విచిత్రమైన పరిణామం ఏంటంటే శుభకర్ గారు, నేను కొంతమందితో మాట్లాడుతుంటా, వాళ్ళు ఏం చెప్తుంటారంటే ఇక్కడ చాలా టఫ్ ఉంది, అసలు గందరగోళంగా ఉందని చెప్తారు. మరి అంత టఫ్ ఉన్నప్పుడు వచ్చేయచ్చు కదా అని అంటా నేను. వెంటనే దానికి సమాధానం ఉండదు వాళ్ళ దగ్గర. ఎందుకని అలా మీరు వచ్చేయచ్చు కదా, అంత బాధపడే వాళ్ళు ఎందుకు వచ్చేయచ్చు కదా అని అంటా నేను.
ఎందుకు నేను ఒక స్టూడెంట్తో మాట్లాడానండి. వాడికి పెద్ద పర్సంటేజ్ లేదు, ఒక 15-20 బ్యాక్లాగ్స్ ఉన్నాయి. వాడికి పర్సంటేజ్ 57 58 పర్సంటేజ్ ఉంది. ఇంజనీరింగ్ ముక్కు మూలతో పాస్ చేశాడు. వాడిని పిలిచాను నేను. పిలిచి మాట్లాడితే స్మార్ట్ స్టూడెంట్, వాడికి నాలెడ్జ్ ఉంది, అండర్స్టాండింగ్ ఉంది. నేను వాడిని అడిగా, ఎందుకు ఇలా అయ్యావంటే, సార్ ఫ్రెండ్స్ ఏముంది ఈ సెమిస్టర్ కాకపోతే నెక్స్ట్ సెమిస్టర్ రాసుకోవచ్చు అన్నారు, లేకపోతే కాస్త ఎంజాయ్ చేయాలి లైఫ్ అన్నారు, ట్రావెల్ చేసాము, లేకపోతే ఇటు తిరిగాము అటు తిరిగాము. Very good, beautiful. మరి నేను అన్నా, మరి అక్కడికి వెళ్ళి కూడా ఇలానే అవుతుందేమో కదా పరిస్థితి, అక్కడికి వెళ్ళొద్దురా అని చెప్పని అన్నాడు. ఆడు నాకు తిరిగి ఏమన్నాడంటే, ఇక్కడ నేనేం చేయను అని అన్నాడు. ఎందుకంటే అలాంటి ప్రొఫైల్కి అసలు ఫస్ట్ ఆఫ్ ఆల్ ఇంటర్వ్యూస్ ఎవరు అలో చేయట్లేదు.
అవును,
ఆన్ క్యాంపస్ మర్చిపోండి, ఆఫ్ క్యాంపస్ వెళ్ళినా కూడా ఇవాళ రోజున నీ పర్సంటేజ్ ఎంత, నీ బ్యాక్లాగ్స్ ఎంత, ఇవి ఉన్నాయంటే you are not eligible అంటున్నాడు. వాడు ఒకటే మాట చెప్పాడు, నేను 100 జాబులకు అప్లై చేశాను, ఒక్క దగ్గర నుంచి కూడా నాకు కాల్ రాలేదు, ఎందుకంటే నాకు I'm not suiting this profile requirement, right? So ఇక్కడ అక్కడికి వెళ్ళకపోతే ఇక్కడ ఏం చేస్తాడు, right? We're talking about middle class or upper middle class kind of a guy. ఏం చేయాలి? 2 ఆప్షన్స్, ఏ కాల్ సెంటర్ జాబ్కో లేదా ఏ నైట్ షిఫ్ట్ ITS support జాబ్కో వెళ్ళాలి. ఇలాంటి వాటికి వెళ్ళేప్పటికి ఏమవుతుంది, దానికి అసలు ఫస్ట్ ఆఫ్ ఆల్ నీకు బీటెక్ క్వాలిఫికేషన్ అవసరం లేదు, ఇంటర్మీడియట్ ఏ డిగ్రీనో, అసలు ఇంటర్మీడియట్ బేస్ కూడా ఇవాళ రేపు అలాంటి జాబులు చేసుకుంటున్నారు.
అవసరం లేదు. అవును, ఇంగ్లీష్ నాలుగు ముక్కలు మాట్లాడితే చాలు.
సో రైట్, సో దానికి ఎందుకు ఇటు నుంచి ఇటు వెళ్తాం అని చెప్పి అక్కడికి వెళ్తే ఏదో ఒకటి ఆపర్చునిటీ చేసుకోవచ్చు అనే పాయింట్. అలానే అక్కడ ఉన్న వాళ్ళు నాకు అస్సలు వాళ్ళు అక్కడ వాళ్ళు బాగాలేనప్పుడు ఒకటే, నీకు అస్సలు అంత బాగాలేదు కదా నువ్వు తిరిగి రా అంటే రావట్లేదు. వాడు అనుకునేది ఏంటి, మేము నలుగురు రాకపోతే నాకు ఇంకా కంఫర్ట్ ఉంటుందేమో అనుకోని. సో అది కాదు కదండి, మనకు ఒకటే ఒకటి తెలియాల్సింది ఏంటంటే నీ పక్కనోడి కన్నా నువ్వు ఎట్లా బెటర్ అవుతున్నావు, ఇంకా నెక్స్ట్ నువ్వు ఇవాళ ఉన్న దానికన్నా నెక్స్ట్ రేపేమి బెటర్ అవుతున్నావు. సో మనది మనం మార్చుకొని మనది మనం అప్డేట్ చేసుకుంటా పోతేనే మనకు వస్తుంది.
ఈ మధ్య నేను ఒక కల్చర్ కూడా చేశాను. అక్కడ గ్రీన్ కార్డ్ హోల్డర్స్ H1 నుండి బాగా ఉన్నోళ్ళు కూడా మీరు రావద్దని చెప్తున్నారు. అదేంటిది?
అంటే మేబీ వీళ్ళందరూ మీరు ఎవరైతే చెప్తున్నారో గ్రీన్ కార్డ్ హోల్డర్స్ H1B అంటే వీళ్ళు 20, 20, 30 ఏళ్ళ నుంచి అక్కడ ఉన్నారండి.
ఉన్నారు.
కండిషన్స్ మారింది వాళ్ళకే అర్థం కావట్లే. ఇప్పుడు తెలుగు వాళ్ళు 2000 ముందు గనక చూసుంటే సంవత్సరానికి మేబీ వేలల్లో 5,000, 3,000, 2,000 అలా వెళ్ళేవాళ్ళేమో.
అవును,
2023 ప్రకారం 2023 which was one of the biggest years, Telugu students మాత్రం 50,000 మంది పైగా వెళ్ళారు.
Only students.
Only students. ఇంకా h1b visas అంటారా, L1 visas అంటారా, ఇలాంటివన్నీ చూసేసరికి ఎలా అయిపోతుందంటే కొన్ని ఏరియాలంటే న్యూ జెర్సీలో, టెక్సస్లో, కాలిఫోర్నియాలో మన హైదరాబాద్ కన్నా లోకల్ ఫీలింగ్ వస్తుందంట.
అవును అవును, హైదరాబాద్లోనే ఉంటుంది అక్కడ.
అంతవరకు నేను టెక్సస్కి వెళ్ళినప్పుడు మొన్న డిసెంబర్లో ఇక్కడ లేని కొన్ని స్టోర్స్ అక్కడ ఉన్నాయి. అంటే ఇక్కడ అయిపోయింది బిజినెస్ పని అయిపోయింది, అక్కడే చాలా బాగా చేస్తున్నాయి.
అవును
అండ్ చాలా మంది యుఎస్లో ఉన్న వాళ్ళు ఒప్పుకుంటారు, ఇక్కడ మనకు దొరికే మిర్చి బజ్జీ పునుగులు అక్కడన్నా అక్కడ బాగా దొరుకుతున్నాయి, రైట్? అంటే పరిస్థితులు పూర్తిగా మారిపోయినాయి అసలు.
అవును
ఆ 30-35 ఏళ్ల నుంచి అక్కడ ఉన్న వాళ్ళకి అసలు ఆ కాంపిటీషన్ అంతా వాళ్ళు చూడలే, రైట్? లేకపోతే అంతమంది తెలుగు వాళ్ళు చూడలే, అలానే ఇలాంటి కొంచెం డిఫికల్ట్ సిచ్యువేషన్స్ చూడలే. సో వాళ్ళు ఏమని అంటారు, ఏ అసలేం బాగాలేదు పరిస్థితులు, మీరు రావద్దు అని చెప్పని అంటారు.
అవును అవును
కానీ పాయింట్ ఏంటంటే, again I go back to my statement, it's a comparative analysis. ఇక్కడ రావాలనుకునే వాడి పరిస్థితి ఏంటి, వాడి బ్యాక్గ్రౌండ్ ఏంటి, వాడి ఇంట్రెస్ట్ ఏంటి. ఇప్పుడు నువ్వు 30 ఏళ్ళుగా గ్రీన్ కార్డ్ వచ్చేసి నువ్వు ఒక $100 మిలియన్ సంపాదించి, లేకపోతే $10 మిలియన్ సంపాదించి, $20 మిలియన్ సంపాదించేసి నువ్వు ఒక స్టేజ్లో ఉన్నావు. నువ్వు ఇక్కడ రావద్దు, ఇక్కడ ఏం లేదు అని నీ it's a general statement అండి.
అవును
ప్రాబ్లం ఏంటంటే అక్కడున్న గ్రీన్ కార్డ్ హోల్డర్స్ కానీ, అక్కడున్న సిటిజన్స్ కానీ వాళ్ళందరికీ నాలెడ్జ్ కానీ కంపారిటివ్ అనాలిసిస్ కానీ లిమిటెడ్. నా దగ్గర కూడా స్టూడెంట్స్ వస్తారు. స్టూడెంట్స్ వచ్చి వాడికి మనం 3 months counselling చేసి, 6 months processing చేసి, వాడికి ఇంకో 1-2 months visa అంటే ఒక సంవత్సరం పాటు మనం ప్రాసెసింగ్ అంతా చేస్తాం. అంతా చేసిన తర్వాత మా బాబాయ్ అంటున్నాడు, సార్ ఇదేం యూనివర్సిటీ, నువ్వు ఏ హార్వర్డ్ స్టాన్ఫోర్డ్ వెళ్ళమన్నావు.
అవును
అరే మీ బాబాయ్ ఎలా అన్నాడు రా మాట, ఇదేంటంటే మా బాబాయ్ దగ్గర నా పర్సంటేజ్ని ఎలా చెప్పుకుంటాను సార్ అంటాడు. బాబాయ్కి వీడి పర్సంటేజ్ చెప్పడు, ఎందుకనంటే ఫ్యామిలీ.
అవును
సో వీడి పర్సంటేజ్కి ఆ హార్వర్డ్ కాదు కదా, దాని పక్కన ఉన్న హార్ట్ఫర్డ్ కూడా రాదు అడ్మిషను. కానీ ఆడికి చెప్పడు. కానీ ఆయన వచ్చి చెప్పిన దానికి సంబంధం లేని పాయింట్ వచ్చి మనతో మాట్లాడతాడు.
సో
అసలు ఇలాంటి యూనివర్సిటీ వస్తే వేస్ట్ అని అంటాడు.
అవును, అది ఇక్కడ ఇట్నే మిస్లీడ్ అవుతుంది.
మీకు అర్థమైందా?
ఇప్పుడు అక్కడ ఉండే వాళ్ళు అక్కడ ఉన్న పరిస్థితులు మీరు అన్నట్టు ఎప్పుడో పోయి ఉన్నారు, వాళ్ళు ఎంతో సంపాదించుకొని ఉంటారు, వీళ్ళు రావద్దంటారు.
రావద్దంటారు, అండర్స్టాండింగ్ ఉండదు ఏ ఇలాంటి యూనివర్సిటీకి.
బాగాలేనప్పుడు వాళ్ళు రావచ్చు కదా ఇక్కడికి అసలు.
అదే అంటున్నా. సో ఇవన్నీ ఏంటంటేనండి, everything will go back to individual analysis and comparative analysis.
అవును.
ఇప్పుడు మా దగ్గర ఉంది ఒక స్టూడెంట్ని మేము కౌన్సిలింగ్ చేసుకునే ముందు ఒక 35 కాలమ్స్ ఫిల్ చేయాలి.
చాలా మంది పేరెంట్స్, స్టూడెంట్స్ ఇరిటేట్ అవుతారు, ఏంటండి ఎంత ఇంటర్ డీటెయిల్స్ అడుగుతున్నారు. ఆఖరికి దానిలో మేము we ask them what is their annual income అని కూడా. అది కొంతమంది ఫీల్ అవుతారు, ఏంటంటే మా యాన్యువల్ ఇన్కమ్ మీకెందుకండి అని. మేము IT వాళ్ళు కాదండి బాబు. ఇవన్నీ ఏంటంటే these are all parameters for us to guide you and analyze and tell you what makes more sense.
అతన్ని ఎక్కడ ప్లేస్ చేయాలనేది అవగాహన కోసం కదా ఈ పాయింట్స్.
Yeah, so అలాని వాళ్ళు ఇవ్వాలని రూల్ లేదు. మేము ఇవ్వమండి అంటే మీ ఇష్టం, మీరు ఎంత బడ్జెట్ పెట్టుకుంటారో అంతవరకు చెప్పండి.
అంతేగా.
ఎందుకనంటే ఈ అనాలిసిస్ మీ ఫాదర్ ఏం చేస్తారు, మా ఫాదర్ ఏం చేస్తే మీకు ఎందుకండి? లేదండి మేము వచ్చి ఆయన ఆస్తులు అడుగుతాం. ఎందుకు అడుగుతామండి? మా పాయింట్ ఏంటంటే మీ ప్రొఫెషన్లో ఉన్నారా, బిజినెస్ చేస్తున్నారా, లేదా హై నెట్వర్త్ ఇండివిజువల్, దీని బేస్ మీద వాళ్ళు ఏం ఖర్చు పెట్టుకోగలుగుతారు, వాళ్ళ ఫ్యూచర్ ఏం కావాలనే పాయింట్ మనం గైడ్ చేయగలుగుతాం. సో మేమెందుకు ఇంత డీటెయిల్లోకి వెళ్తాము అంటే ఒక మనిషి గురించి లేకపోతే వాళ్ళ రిక్వైర్మెంట్స్ గురించి, వాళ్ళ ఆస్పిరేషన్స్ గురించి పూర్తి నాలెడ్జ్ ఉంటేనే కరెక్ట్ గైడెన్స్ ఇవ్వగలుగుతారు.
అవును.
ఇప్పుడు మీరు అంకుల్కో బాబాయ్కో బ్రదర్తోనో కజినో మాట్లాడిన వాళ్ళకి వాళ్ళు ఏమడుగుతున్నారు, మీరేం ఇన్ఫర్మేషన్ ఇస్తున్నారు, మీ ఇద్దరి అండర్స్టాండింగ్ ఎంత ఉంది, అసలు దాన్ని బట్టి మీ అసలు అండర్స్టాండింగ్ క్లియర్ లేకుండా అడ్వైస్ ఎందుకు ఇస్తారు? ప్రాబ్లం ఏంటంటే 99% అనొచ్చేమో కానీ అండర్స్టాండింగ్ లేకుండా అడ్వైస్ ఇస్తారు. దాన్నే ఉచిత సలహా అంటారు.
అవును. అవును.
ఎందుకనంటే ఆడికి పోయేదేం లేదు ఇక్కడ.
అవును.
అంటే ఇప్పుడు నాకు కూడా ఒక సోషల్ ఇంపాక్ట్తో పాటు బిజినెస్ ఇంట్రెస్ట్ కూడా ఉంది. So we do this for our living. మా దగ్గర వాళ్ళ రోజున 300-400 మంది పనిచేస్తారు, వాళ్ళందరూ లివింగ్ ఈ పిల్లలు వెళ్ళిన ద్వారానే వస్తుంది. సో దాంతో పాటు మనకి ఎప్పుడైతే ఒక సోషల్ ఇంపాక్ట్ ఉంది, ఒక క్లియర్ అండర్స్టాండింగ్ ఉందనుకోండి, బెటర్ గైడెన్స్ ఇవ్వగలుగుతాం. అలానే బయట నేనని చెప్పట్లేదండి, బయట చాలా మంది ఇలా కరెక్ట్ అడ్వైస్ చేస్తున్నారు.
అవును.
అసలు కన్సల్టెన్సే కాదు, చాలా మంది ఇండివిజువల్స్ కూడా కరెక్ట్ గైడ్ చేస్తున్నారు.
అవును.
So we should not take away that credit from the individuals who are taking, but అలాంటి ఇండివిజువల్స్ తక్కువ మంది ఉన్నారు. ఏది వాళ్ళు అదే పనిగా టైం తీసుకొని వాడి గురించి అండర్స్టాండ్ చేసుకొని వాడి ప్రొఫైల్కి అసలు అవుతుందా లేదా.
దాని మీద రీసెర్చ్ చేసి చేసారు. అవును.
ఇప్పుడు చాలా మంది వీళ్ళు కూడా ఉన్నారు, ఎవరు ఈ మన గ్రీన్ కార్డ్ హోల్డర్స్, సిటిజన్స్ ఎవరని చెప్పి, నాకు ఈ ఏరియాలో పెద్ద నాలెడ్జ్ లేదమ్మా, maybe you should go to someone like Shubhakar or go to Global Tree office, they might guide you because they would have had a good experience with us.
అవును. అవును. అవును.
అలానే చేస్తారు. కానీ ప్రాబ్లం ఏంటంటే మెజారిటీ ఆఫ్ these people ఈ రెండు కేటగిరీలో ఫాలో అవ్వరు.
హాఫ్ నాలెడ్జ్ అని అంటారు, అంతేనా?
చెప్పేయాలి, ఇన్ఫర్మేషన్ అడిగారు నాకు తెలీదు అని చెప్తాం చాలా ప్రాబ్లం.
అవును. అవును.
సో అది తెలీదు అని చెప్పకపోవడం కూడా వేరే వాడికి అది ప్రాబ్లం, మీకేం ప్రాబ్లం, మీరు ఆల్రెడీ సెటిల్డ్.
అవును.
సో ఇది ఒకటేనండి. అలానే నేనేమి ఈ ప్లాట్ఫామ్ ద్వారా అందరినీ వైల్డ్ వుల్ఫ్ ద్వారా వెళ్ళిపోండి యూఎస్కి అని నేనేం చెప్పట్లేదు.
అవును.
ఎందుకంటే ఇప్పుడు ఆచితూచి అడుగు వేయాల్సిన పరిస్థితి. నీ ప్రొఫైల్ ఏంటి, నీ రిక్వైర్మెంట్ ఏంటి, అక్కడ పరిస్థితులు ఏంటి, అన్నీ అనలైజ్ చేసుకొని నీకు అన్నీ సూట్ అయితేనే వెళ్ళండి.
అలా కాకుండా పోనీ ఇక్కడ ఉండాలి. ఇక్కడ ఉన్నదంటే ఈ ప్లాన్ బికి కూడా క్లారిటీ పెట్టుకోండి. ఇక్కడ కూర్చొని ఒక 2 సంవత్సరాలు చాలా మంది ఏం చేస్తున్నారు, యూఎస్లో బాగాలేదు, వెరీ గుడ్, నేను వెళ్ళను, నేను మాట్లాడుతున్నా ఇప్పుడు ఎవరైతే డ్రాప్ అవుతున్నారో ఏం చేస్తాం సార్, వెయిట్ చేస్తాను సార్. సార్ వెయిట్ చేసి మరి ఇక్కడ ఏం చేస్తాం అమ్మా? ఏం చేస్తాం సార్, ఒక 1 year wait చేస్తాను సార్. 1 year wait చేసి ఏం చేస్తున్నావు? ఇక్కడ ఏమైనా జాబ్స్ ఎత్తుకోవాలనుకుంటున్నావా, లేదా ఆంటర్ప్రినర్షిప్ పరంగా ఏదైనా చేయాలనుకుంటున్నావా, లేదా ఇక్కడ ఏదైనా కోర్సులు జాయిన్ అవుతావా, ఏం చేస్తా? లేదు సార్, నెక్స్ట్ ఇయర్కి పరిస్థితులు బాగవుతాయంట, అప్పుడు వెళ్తాను మళ్ళీ. మరి ఈ 1 year ఏం చేస్తానంటే, ఏముంది సార్, 1 ఇయరే కదా సార్. సో నేను అనేది ఏంటంటే, youth are the backbone of any economy. ఇండియాకి వాళ్ళు చాలా ఎక్కువ. సో మీరు యుఎస్కి వెళ్ళేది మనం చెప్పిన చెక్ లిస్ట్ ప్రకారం టిక్ చేసుకొని అన్ని సూట్ అయితే హ్యాపీగా వెళ్ళండి. Do your own analysis, understand. But if you are not going also, make sure that you are doing something.
Okay. అది ఒకవేళ ఏం చేయకుండా ఉంటే రేపు ఒకవేళ ఇంటర్వ్యూ వస్తే ఈ పరిస్థితులన్నీ చక్కబడిన తర్వాత ఇంటర్వ్యూకి వెళ్తే అమెరికన్ ఎంబసీలో దీన్ని రిమార్క్ కింద చూస్తారా ఖాళీగా ఉండేదాన్ని?
100%. అంటే ఏవో 3-4 నెలలు అనుకోండి, ఏం పట్టించుకోరు. నేను ట్రావెల్ చేశాను అది కూడా చెప్పొచ్చు, తప్పేం లేదు.
ఓకే.
నా దగ్గర కొంచెం సేవింగ్స్ ఉన్నాయి, నేను వెళ్ళాను ఒక 2-3 నెలల పాటు ఇండియా మొత్తం తిరిగి వచ్చాను. ట్రావెల్లో చాలా అండర్స్టాండింగ్ వస్తుంది, చాలా నేర్చుకుంటాం లైఫ్లో. అలా ఉంది క్లారిటీ, వెరీ గుడ్, చేయండి. కానీ క్లారిటీతో చేయండి.
ఓకే.
క్లారిటీ లేకుండా ఇప్పుడు అలానే 1 year పాటు ట్రావెల్ చేస్తూ ఉన్నానండి, డబ్బులు ఎట్లా వచ్చినాయి,
నెక్స్ట్ క్వశ్చన్ అదే వేస్తుంది ఇంకా.
ఎట్లా వస్తాయి, రావు. ఇప్పుడు కొన్ని చోట్ల ఉన్నాయండి నోమాడ్ వీసా అని చెప్పి అంటారు. జర్మనీలో ఉంది, ఆస్ట్రేలియాలో ఉంది, యూకేలో కూడా ఉంది. ఏంటి వీసాస్ అంటే అక్కడ వెళ్తావు, అక్కడ ఎక్స్ప్లోర్ చేసుకుంటా, దానికి సంబంధించి కొంచెం పార్ట్ టైం జాబ్ చేసుకుంటా, దానికి సంబంధించి మళ్ళీ ట్రావెల్ చేసుకుంటా, అట్లా చేసుకుంటా ఉంటారు. దాన్ని మనోళ్ళు తీసుకెళ్ళి అవన్నీ చేయకుండా డబ్బులు సంపాదించాలని చూస్తారు. కానీ ఆ కల్చర్ కూడా ఉంది, కానీ ఆ కల్చర్లో నువ్వు ఒదగలుగుతావు అనేది మనకు తెలియాలి.
ఓకే.